నేటి సమాజంలో యువత అందంగా కనిపించడానికి ఎన్ని డబ్బులైనా ఖర్చు పెట్టడానికి వెనుకడుగు వేయడం లేదు. ముఖ్యంగా అందంగా కనిపించాలంటే తను వేసుకున్న డ్రెస్సు తన ఉన్నతనాన్ని తెలియజేస్తుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఏ పార్టీకి అయినా పార్టీవేర్ డ్రెస్సెస్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మరి ఇవి కొనాలంటే సామాన్య మానవులకు సాధ్యం కాని పని. అలాంటప్పుడు ఏం చేయాలి? అలాంటి వారి కోసమే కరీంనగర్కి చెందిన లావణ్య అనే అమ్మాయి లావణ్య రెంటల్ డ్రెస్సెస్ ఒక షాపును నెలకొల్పారు. ఇలాంటి ఒకప్పుడు మెట్రో నగరాలకే పరిమితమయ్యాయి. కానీ ఇప్పుడు చిన్న చిన్న పట్టణాలకు కూడా రెంటల్ డ్రెస్సెస్ షాప్స్ నెలకొల్పుతున్నారు. ఇకపోతే కరీంనగర్లో లావణ్య రెంటల్ డ్రెస్సెస్ వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన డ్రెస్సు వాళ్ళు ఏ పార్టీకి ఇతర డ్రెస్సెస్ కానీ ఒక్క రోజుకు వెయ్యి రూపాయల చొప్పున ఛార్జ్ తీసుకుంటున్నామని నిర్వాహకురాలు లావణ్య లోకల్ ఎయిటీన్ తెలిపారు.
So now we are talking from Lavanya rental dresses. So ఈ ఐడియా ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఈ కాలంలో ఎవరికి మ్యారేజ్ ఫిక్స్ అయినా నెక్స్ట్ థాట్ ఏంటి, ప్రీ వెడ్డింగ్ షూట్ ఎక్కడ చేద్దాం, ఎలాంటి డ్రెస్సెస్ వేసుకుందాం, మ్యాచింగ్ అవుట్ఫిట్స్ వేసుకుందాం, ఇలా అందరికీ థాట్స్ వస్తాయి. సో కానీ ఆ డ్రెస్సెస్ పర్చేస్ కాస్ట్ ఎంత పడుతుంది, మినిమం ఫిఫ్టీ థౌజండ్ are ల్యాక్స్లోకి వెళ్ళిపోతుంది. ఆ వన్ డే ఫోటోషూట్ కోసం ఇంత మనీ పెట్టాల్సిన అవసరం లేదు. So the best option is renting. So ఆ సర్వీస్ మనం ఇప్పుడు కరీంనగర్లో కూడా అవైలబుల్గా ఉంది, మనమే ఫస్ట్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇదివరకైతే హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చేది, ఇప్పుడు కరీంనగర్లోనే ఉంది. సో మన దగ్గర అన్ని rental dresses, outfits, long dresses అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ అనే కాదు, మెటర్నిటీ, బర్త్డే షూట్స్ కూడా చేసుకున్నారు. అది మ్యాండేటరీ అయిపోయింది every every one life. So అందుకోసం సర్వీస్ మన కరీంనగర్లో మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
వీరి దగ్గర వచ్చేసి గాగ్రాస్, చూడిదార్, బ్లేజర్స్ అండ్ కుర్తా పైజామా ఇలా రకరకాల దుస్తులు వీరి దగ్గర లభిస్తున్నాయి. వీళ్ళ దగ్గర ధరలు వచ్చేసి కూడా రీజనబుల్గా ఉన్నవి. ఎవరికైనా కావాలంటే వీరిని సంప్రదించండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి ఆరపల్లి రోడ్, డిమార్ట్ దగ్గర, కరీంనగర్.
ఎవరికైనా రెంటల్ అవుట్ఫిట్స్ కావాలంటే మా పేజ్ని రీచ్ అవుట్ అవ్వచ్చు, or you can call at nine double four double one two one zero nine zero. కరీంనగర్లో మీరు వచ్చి సెలెక్ట్ చేసుకొని చూస్ చేసుకోవచ్చు.